Hello friends, మీ అందరికైతే ప్రో కబడ్డీ లీగ్ సీజన్ 12లో మరో హై వోల్టేజ్ మ్యాచ్ అయితే జరిగింది. ఈ మ్యాచ్ గురించి అయితే మనం డీటెయిల్గా తెలుసుకుందాం. పుణేరి పల్టన్ వర్సెస్ దబాంగ్ ఢిల్లీ KCని ఎదుర్కొందనమాట. ఈ పోర్లు అయితే రికార్డులు అయితే బద్దలైపోయాయి. చరిత్రలో మొట్టమొదటి గోల్డెన్ రైడ్ అయితే జరిగింది. ఈ వీడియోలో పూర్తి మ్యాచ్ హైలైట్స్, టర్నింగ్ పాయింట్స్ అయితే తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత హైప్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మ్యాచ్ ఆరంభంలో అయితే పునేరి పల్టన్ అయితే మొదటి 2 పాయింట్లు దక్కించుకొని ఆధిక్యంలో అయితే వెళ్ళింది. వాళ్ళు చాలా బాగా స్టార్ట్ చేశారనమాట పునేరి పల్టన్ మ్యాచ్ని అయితే. కాకపోతే తర్వాత ఢిల్లీ స్టార్ డిఫెండర్ ఫజల్ అట్రాచలి అయితే ట్యాకిల్తో ఢిల్లీ పాయింట్స్ ఖాతాను అయితే ఓపెన్ చేశాడనమాట. టైం అవుట్స్ అంటే మా టైం అవుట్ అయ్యే టైంకి అయితే ఢిల్లీ 8-6 పాయింట్ల లీడింగ్లో అయితే ఉంది. తర్వాత పుణే సూపర్ ట్యాకిల్ చేయడంతో అయితే 8-8తో అయితే స్కోర్ సమమైంది. కానీ ఢిల్లీ ప్లేయర్ అయితే అశు మాలిక్ సూపర్ రైడ్ అయితే కొట్టిండు అనమాట. కొట్టి ఒకటేసారి 3 పాయింట్లు తీసుకొచ్చిండు. దాంతో 12-10తోనైతే స్కోర్ సమమైంది. హాఫ్ టైం అయ్యే టైంకి అయితే ఢిల్లీ 18-13తో అయితే లీడ్లోకి వెళ్ళింది. చాలా మంచి పర్ఫార్మెన్స్ అని అయితే చెప్పుకోవాలి. చాలా హోరాహోరీగా సాగింది. డిఫెన్స్లో అయితే ఫజల్ అట్రాచలి కానీ, అటాకింగ్లో రేడింగ్లో అయితే అశు మాలిక్ కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ చేసి హాఫ్ టైంలో అయితే ఢిల్లీకి 5 పాయింట్స్ లీడ్, 5 పాయింట్ల లీడ్ అయితే తెచ్చిర్రు అనమాట. చాలా బాగుంది. అలాగే పునేరి పల్టన్ వాళ్ళు కూడా చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేసిర్రు అనమాట. చాలా బాగుంది పర్ఫార్మెన్స్ అయితే. కాకపోతే ఢిల్లీ వాళ్ళు అయితే చాలా చాలా గట్టి ప్రదర్శన అయితే చేసి మంచి పర్ఫార్మెన్స్ చేసి అయితే వాళ్ళకి లీడ్ ఇచ్చారు. అదే లీడ్ని వాళ్ళు కొద్దిగా నిలబెట్టుకోలేకపోయారు. అది సెకండ్ హాఫ్లో కొంచెం డల్ అయితే అయ్యింది. రెండో అర్ధ భాగంలో అయితే పునేరి పల్టన్ అయితే మళ్ళీ తిరిగి బలంగా పుంజుకుందనమాట. డిఫెన్స్తో, రైడ్స్తో అయితే ఢిల్లీకి దబంగ్ ఢిల్లీ మీద అయితే దాడుల మీద దాడులు చేసుకుంటూ 17-19కి అయితే తీసుకెళ్లారనమాట. అంటే లీడ్ ఇంకా 2 పాయింట్స్ని పెంచుకున్నారు వాళ్ళైతే. ఒక ఆల్అవుట్ కూడా చేసి ఈ టైంలో అయితే ఒక ఆల్అవుట్ అయితే చేసి 22-21 21 లీడ్లోకి అయితే వచ్చారనమాట పునేరి పల్టన్ వాళ్ళు. కొద్దిసేపటికే అది 24-21 అయిందంటే ఇంకా 2 పాయింట్స్ అదనంగా సాధించారనమాట పునేరి పల్టన్ వాళ్ళు. కానీ ఢిల్లీ స్టార్ ప్లేయర్ అయితే అశు మాలిక్ లీడర్, క్యాప్టెన్ కూడా లీడర్ అయితే ముందుండి నడిపించి మ్యాచ్ చివరి క్షణంలో 28-28తోనైతే స్కోర్ సాధించారు. ఢిల్లీ వాళ్ళు లాస్ట్ 7 పాయింట్లు సాధిస్తే వీళ్ళు కేవలం 4 పాయింట్లే సాధించి మ్యాచ్ టైం పూర్తయ్యే సమయానికైతే 28-28తో అయితే సమానంగా నిలబడ్డారనమాట.
చివరి క్షణంలో అయితే పుణే డిఫెన్స్లో అయితే చిన్న చిన్న తప్పిదాలు చేయడంతో గేమ్ని అయితే టైలోకి అయితే తీసుకెళ్లారు. యాక్చువల్గా అయితే ఇది పుణేరి పల్టన్ వాళ్ళు గెలిచే మ్యాచ్ అనమాట. చాలా ఈజీగా గెలుస్తున్నారు అన్న మూమెంట్లో పూణే వాళ్ళ డిఫెన్స్ అయితే చాలా అనవసరమైన తప్పిదాలు చేసింది. గీత దాటి బాగ్ లైన్ దాటి బయటికి వెళ్ళిపోవడం, లాబీలోకి అనవసరమైన తొందరపాటు ట్యాకిల్స్ చేయడంలో తొందరపాటు ప్రదర్శించారు. అది ఢిల్లీ వాళ్ళైతే ఉపయోగించుకునే వాళ్ళైతే పాయింట్స్ సాధించారు. ఇక్కడైతే వీళ్ళైతే చిన్న తప్పిదాలు చేశారు. అదే తప్పిదం వల్ల వీళ్ళు గెలవాల్సిన మ్యాచ్ని అయితే చేజేతులారైతే పరాజయం పాలయ్యారని అయితే మనం చెప్పుకోవచ్చు. యాక్చువల్గా అయితే గెలిచే మ్యాచ్ని చేజేతులారా ఓడగొట్టుకున్నారని అయితే చెప్పొచ్చు. మ్యాచ్ పూర్తయ్యే టైంకి అయితే టై బ్రేకర్లు అయితే 5 రైడ్స్ అయితే వచ్చాయన్నమాట. 5 రైడ్స్ తర్వాత కూడా ఇద్దరికి పూణేకి 5 రైడ్లు, ఢిల్లీకి 5 రైడ్లు ఇచ్చారు. ఈ 5 రైడ్స్లో కూడా ఇద్దరు 5-5 పాయింట్స్ అయితే సాధించారు. మళ్ళొకసారి స్కోర్ టై అయిందనమాట. అంతిమంగా ఈ లీగ్ చరిత్రలో అయితే ఫస్ట్ టైం గోల్డెన్ రైడ్ ఈసారి గోల్డెన్ రైడ్ని ప్రవేశపెట్టారు. PKL season చరిత్రలో అయితే మొట్టమొదటి గోల్డెన్ రైడ్ అయితే మ్యాచ్ అయితే వెళ్ళింది గోల్డెన్ రైడ్కి. ఇక్కడ ఏం చేశారంటే టాస్ వేస్తారనమాట. ఎవరు టాస్ వేస్తే వాళ్ళు ఒక రైడ్కి వెళ్ళొచ్చు. ఆ రైడ్లో ఎవరు ఎక్కువ పాయింట్స్ సాధిస్తే వాళ్ళు విజయం సాధించినట్టు. ఇక్కడ టాస్ ఢిల్లీ గెలిచిందనమాట. దబాంగ్ ఢిల్లీ కేసు అయితే టాస్ గెలిచింది. రైడింగ్కి అయితే అశు మాలిక్ని పంపించింది. అశు మాలిక్ అయితే ఒక బోనస్ పాయింట్ ప్లస్ ఒక పాయింట్ సాధించి అయితే వాళ్ళు దబాంగ్ ఢిల్లీ కేసుకి అయితే విజయాన్ని అందించాడని అయితే చెప్పుకోవచ్చు. అశు మాలిక్ అయితే సూపర్ 10తో అయితే మ్యాచ్ని అయితే ఢిల్లీ వైపు అయితే మళ్ళిచ్చిండని అయితే చెప్పుకోవచ్చు. ఫజల్ అట్రాచలి కూడా తన హై 5 పాయింట్స్ అయితే సాధించి డిఫెన్స్లో ఒక గట్టి గోడ లేక వాల్ లేక నిలబడి ఢిల్లీ విజయానికి అయితే తను కూడా ఒక బలమైన కారణం అయితే అయ్యాడని అయితే చెప్పుకోవాలి. పూణే కెప్టెన్ అస్లం ఇనామ్దార్ కూడా పోస్ట్ మ్యాచ్లో తన పూణే కెప్టెన్ కూడా అస్లం ఇనామ్దార్ అయితే ప్రెస్ మ్యాచ్ అయిపోయిన తర్వాత చెప్పాడనమాట, వాళ్ళు చేసిన చిన్న చిన్న మిస్టేక్ల వల్ల మేమైతే మ్యాచ్ కోల్పోవాల్సి వచ్చిందని అయితే పూణే కెప్టెన్ అయితే ఒప్పుకున్నాడు. ఈ మ్యాచ్ PKL చరిత్రలో అత్యంత డ్రామాకి దారితీసిన గేమ్ అని అయితే చెప్పుకోవచ్చు. మీరేమంటారు? ఢిల్లీకి గెలవడం సరైందా లేక పూణే విజయం సాధిస్తే బాగుంటుందన్న మీ అభిప్రాయం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share and subscribe.